నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. వైఎస్ షర్మిల నారా లోకేష్ కు క్రిస్మస్ గిఫ్ట్ అందించారు. ప్రస్తుతం ఏపీలో ఇదే ఒక హాట్ టాపిక్ అయింది. నారా లోకేష్ కు వైఎస్ షర్మిల క్రిస్మస్ కానుక అందించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆ దేవుడు ఆశీస్సులు కూడా ఉండాలని కోరారు. అందు మీద రాసి పంపారు. లోకేష్ గిఫ్ట్ వెనుక జగన్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే ఆలోచనలో వైఎస్ షర్మిల ఉన్నట్టుగా తెలుస్తోంది. నిన్న పీకే, ఇవాళ వైఎస్ షర్మిలతో ఈ డెసిషన్స్తో ఏదైతే పీకే చంద్రబాబును కలిశారో, తర్వాత వైఎస్ షర్మిల నారా లోకేష్కు ఒక గిఫ్ట్ పంపించి రెండు వేల ఇరవై నాలుగులో కూడా దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పడం మొత్తం కూడా తాడేపల్లిలో ఈ ఘటనలతో ఒక్కసారిగా ప్రకంపనలు స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఇదే చర్చనీయాంశమైంది. దీని వెనుకనటువంటి ఉద్దేశాన్ని వైఎస్ షర్మిల నారా లోకేష్కు గిఫ్ట్ పంపించడం వెనుక షర్మిల ఏం ఆశిస్తున్నారు కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, వైఎస్ షర్మిల నారా లోకేష్కు క్రిస్మస్ కానుక అందించారు, అంతవరకు బాగానే ఉంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు అని మెన్షన్ చేశారు. అది మెన్షన్ చేస్తూ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరారు. మళ్ళీ నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు, ఆ గిఫ్ట్స్ని ట్విట్టర్ వేదికగా పంచుకుంటూ thanks కూడా చెప్పారు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? డైరెక్ట్గా నారా లోకేష్కు ఇట్లా గిఫ్ట్ పంపించడం వెనుక అసలు మర్మం ఏంటి?
ఏ నేను రెండు రోజుల క్రితమే మీతో షేర్ చేసుకున్నాను షర్మిల గారి మనసులో ఏముంది, తర్వాత ఆమె రాజకీయంగా ఎలా భావిస్తున్నారు అనేటువంటి విషయాన్ని రెండు రోజుల క్రితమే చెప్పాను. ఏపీ రాజకీయాల్లో షర్మిల వేలు పెట్టబోతున్నారు, ఈ కీలక బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకోబోతున్నారు, జగన్ ఓడించే పనికి షర్మిల గారు పూనుకుంటున్నారని చెప్పాను. వాస్తవానికి ఆ రోజుకి అందరికీ ఈ వార్త తెలవదు, ఇదంతా పుకారు, ఫేక్ వార్తలు అంటూ కొట్టిపడేశారు. కానీ మీ ద్వారా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను, ఫేక్ వార్తని కార్తిక్ ఎప్పుడు విశ్వసించాడు, బేస్లెస్ వార్తని మనం ఎప్పుడు చెప్పము, బేస్ ఉంటేనే చెప్తాం. ఆ బేస్ ఇవాళ అర్థమైపోయింది జనాలకి. వాస్తవంగా ఏంటంటే షర్మిల గిఫ్ట్ పంపటం ఒక కోణం అయితే, ఆ దాంట్లో మెన్షన్ చేసిన వాడు రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు ఆశీస్సులు నారావారి కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి సంవత్సరం ఎలక్షన్ ఇయర్, పర్టికులర్గా ఆ ఇయర్ని మెన్షన్ చేస్తూ నారావారి కుటుంబానికి దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకోవడం అంటేనే టీడీపీ అధికారంలోకి రావాలి, నారాకు వారి కుటుంబం సీఎం పదవిని స్వీకరించాలని చెప్పేసి ఇండైరెక్ట్గా సంకేతాలు ఇవ్వటమే కదా, దాంట్లో ఏముంది ఇంకా. అది జగన్ గారికి అందరికీ పంపడంతో పాటు లోకేష్ గారికి పంపలేదు. లోకేష్ గారికి పంపటం అంటే వాస్తవానికి
కానీ ఇక్కడ ఇంకో విషయం కూడా, రెండు వేల ఇరవై క్రిస్మస్ పంపించలేదు, ఇరవై ఒకటి పంపించలేదు, ఇరవై రెండు క్రిస్మస్ కూడా పంపించలేదు.
గతంలో ఎప్పుడూ లేదు ఈ కాంప్రదాయం. అసలు మీకు విషయం చెప్తున్నా, ఇరవై గతంలో పంపకపోవడం కాదు, వాస్తవానికి ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కొంత మంచి సంబంధాలు రాజకీయంగా వాళ్ళిద్దరు రెండు కుటుంబాల మధ్య ఉంటుండేవి.
ఎస్
కానీ వన్స్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు రా ఏపీలో రాజకీయ పరిస్థితి ఏంటంటే జగన్ గారి కుటుంబం చంద్రబాబు గారి కుటుంబం మొహం మొహం చూసుకునే పరిస్థితి కూడా లేవు. రాజకీయ ప్రత్యర్థులే కాకుండా వ్యక్తిగత శత్రువులు లెక్క వాళ్ళిద్దరు ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ సమయంలో జగన్ గారి సొంత సోదరైనటువంటి షర్మిల గారు నారావారి కుటుంబానికి గిఫ్ట్ పంపించడానికి రాజకీయంగా ఎవరు ఊహించుండరు. రా గిఫ్ట్ పంపడంతో పాటు ప్రత్యేకించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడి ఆశీస్సులు నారావారి కుటుంబానికి ఉండాలి అని మెన్షన్ చేసింది. మొన్నే జగన్ గారు గెలపడంలో ఎవరైతే కీలక భాగస్వామి అనుకుంటున్నామో ప్రశాంత్ కిషోర్, ఆయన చంద్రబాబు గారిని కలిసి మూడు గంటల పాటు చర్చించి టీడీపీ అధికారం రావాలి, పోయినసారి జగన్ గారిని గెలిపించి నేను తప్పు చేశాను అని వాట్స్ మనం విన్నాం వాస్తవానికి. తర్వాత ఇప్పుడు షర్మిల గారు గిఫ్ట్ పంపటం, రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకోవటం, ఈ మొత్తం రాజకీయ పరిణామాలు. ఇంకోటి ఏంటంటే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే మొదట్లో నేను చెప్తా వస్తున్నాను మొదటి నుంచి, జగన్ గారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీకి తన ఎంపీ పదవికి రాజీనామా చేసి కొత్త పార్టీ పెడదాం అనుకున్న రోజు జగన్ గారితో ట్రావెల్ అవ్వడం కోసం రాజీనామా చేసినటువంటి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు మొట్టమొదటిసారిగా జగన్ గారు రాజకీయ జీవితంలో జగన్ గారితో ఎవరైతే తోడుగా ఉంటూ వచ్చారో ఇవాళ వాళ్ళంతా ఒక్కొక్కరుగా దూరం అవుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, తర్వాత మన ఇంకా చాలామంది కోటంరెడ్డి సీతారెడ్డి గారు కావచ్చు, ఇలా చాలామంది మొదటి రోజు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మొదటి రోజు నుంచి జగన్ గారితో ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాస్తవానికి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా మొన్న అసంతృప్తిలో ఉన్నారు. మొన్ననే ఆయన సీటు కన్ఫర్మ్ రామచంద్రపురాన్ని ఇస్తాము అన్న తర్వాత ఆయన అసంతృప్తి కొంత తగ్గింది వాస్తవానికి. సో ఏదేమైనా మొదటి రోజు నుంచి జగన్ గారితో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో వాళ్ళంతా ఈవెన్ షర్మిల గారు జగన్ గారి రాజకీయ ప్రస్థానంలో షర్మిల గారిది ప్రత్యేకమైన పాత్ర అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి జగన్ గారిని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టించినప్పుడు షర్మిల గారు విజయమ్మ గారే తోడుగా నీడగా ఆ రోజు ఎప్పుడు రాజకీయాల్లో పరిచయం అయినటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి పాదయాత్ర చేసి జనంలోకి వెళ్ళి జగన్ గారిని అక్రమ అరెస్టు అని చెప్పేసి ప్రజల్లో ఒక సింపతిని క్రియేట్ చేసే పని చేశారు.
అవును
వాస్తవంగా ఒక ఉమెన్గా మూడు వేలకు పైగా కిలోమీటర్లు ఆమె షర్మిల గారు ఆమె రోజు పాదయాత్ర చేశారు.
అవును అవును
కానీ జగన్ గారు తన నిచ్చెనెక్కిన తర్వాత, తన రాజకీయ లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత, ముఖ్యమంత్రి పదవి అధిరోహించిన తర్వాత తన చెల్లిని తల్లిని పక్కన పెట్టాడనేటువంటి విమర్శలు మనం చూసాం. అది చాలామంది ఏంటంటే రాజకీయంగా జగన్ గారు అంటే పడనటువంటి వాళ్ళు పుట్టించిన విమర్శలు అని చెప్పేసి చాలామంది చాలా కాలం కొట్టిపడేశారు. కానీ ఇవాళ కళ్ళకు కనపడుతుంది కదా షర్మిల గారి రాజకీయ ప్రస్థానం, రాజకీయ అడుగులు చూసినప్పుడు, తన భావనలు చూసినప్పుడు నాకు ఏ బంధాలు లేవు, వాళ్ళతో బంధాలు కలుపుకునే అవసరం లేదు అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో స్వయంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారికైనా జగన్ గారితో మీరు చెప్పదలుచుకున్నారంటే ఈ కామెంట్ చేసిన వాళ్ళతో కాదు చేపించిన వాళ్ళకి నేను ఇచ్చే కౌంటర్గా అని చెప్పేసి అంటే జగన్ గారిని ఉద్దేశించి మాట్లాడినట్టు మనం అర్థం చేసుకోవాలి. సో ఆ రో ఆ రోజు నుంచి చూస్తే ఖచ్చితంగా షర్మిల గారు అడుగులు జగన్ గారిని అధికారం నుంచి దింపాలని ఆమె కోరుకుంటున్నారు. రెండోది ఏంటంటే ఏపీ ప్రజలకి మంచి జరగాలని, ఆమె రాజకీయ ఉద్దేశంలో మంచి జరగడం అంటే నారావారి కుటుంబం అధికారం రావటమేనని అలా భావిస్తున్నట్టు ఈ క్రిస్మస్ గిఫ్ట్ ద్వారా మనకు అర్థమవుతుంది.
కట్ట కార్తీక్, ఇప్పుడు దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది వైఎస్ జగన్ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవాలని వైఎస్ షర్మిల అనుకుంటున్నట్టుగా, చాలా బలంగా కోరుకుంటున్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వైఎస్ షర్మిల నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండే ఛాన్స్ ఉంది ఏపీలో?
నేను మొన్ననే చెప్పాను, ఆమె ఏపీ కాంగ్రెస్లో ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆమెని కర్ణాటక నుంచి రాజ్యసభ కూడా పంపించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగానే ఉంది. కాకపోతే మంచి రోజులు చూసుకుని ఎన్నికలకి ఇంకా కొంత తక్కువ టైం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి ఈ రోజు అక్కడ లేచే పరిస్థితులు లేదు. వాస్తవానికి షర్మిల గారు ఈ స్టెప్ తీసుకోవడంలో కీలకం ఏంటంటే వైసీపీ ఎమ్మెల్యేలే. వైసీపీ ఎమ్మెల్యే వాస్తవంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏపీ బాధ్యత చూడమని మొదట షర్మిల గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని అప్రోచ్ అయ్యారో నా పార్టీని విలీనం చేస్తానని, ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ అడుగుతుందంటే మీరు ఏపీలో బాధ్యత చూడాలని చెప్పేసి షర్మిల గారు దాన్ని ససేమీర అన్నారు. నా రాజకీయ జీవితం తెలంగాణతో మాత్రం ముడిపై ఉంటుంది, జగన్ గారి మీద డైరెక్ట్గా నేను ఎన్నికల ప్రచారం చేయను చేయలేను అని చెప్పేసి అన్నారు. కానీ ఎప్పుడైతే వైసీపీ ఎమ్మెల్యేలే ఏదైతే ఎప్పుడు జగన్ గారికి దగ్గరగా ఉండి మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి అండదండగా ఉంటూ వస్తున్నారో ఆ ఎమ్మెల్యేలే షర్మిల గారిని అప్రోచ్ అయ్యి, లేదమ్మా పరిస్థితి బాగలేదు, మీరు వచ్చి రాజకీయ ఒక వేదిక నిర్మించాల్సినటువంటి అవసరం మాకు కనపడుతూ ఉంది, మా రాజకీయ జీవితాలు ఆగమైపోతూ ఉన్నాయి, మా రాజకీయ జీవితాలని జగన్ గారు తన సొంత అవసరాల కోసం పదిలం అంటే శ్మశానంలో బొందబెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళంతా వేడుకున్నప్పుడు ఆ షర్మిల గారు దానికి, ఎందుకంటే వాళ్ళందరితో మొదటి నుంచి టచ్లో ఉన్నటువంటి షర్మిల గారు, వాళ్ళందరితో మొదటి నుంచి ఒక సయోధ్య వాతావరణాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి షర్మిల గారు వాళ్ళందరి కోరిక మేరకు అయితే ఏంది, తనకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టాస్క్ మేరకు అయితే ఏంది, తను ఏపీలో బాధ్యతలు చూడటానికి జగన్ గారిని అధికారంలో నుంచి దింపటానికి ఆమె రెడీగా పోతున్నట్టు మనకైతే అర్థమవుతూ ఉంది. వాస్తవానికి అది వాస్తవానికి ఆమె ఆకాంక్షను తనకి ఇష్టమైనటువంటి రోజు తను వాస్తవానికి యేసుప్రభుని ప్రార్థిస్తూ ఉంటుంది, తనకి ఇష్టమైన దైవంగా భావిస్తూ ఉంటుంది, మనందరికీ తెలుసు. ఆ క్రిస్మస్ రోజు తన రాజకీయ భావజాలాన్ని బయట పెట్టారు ఇండైరెక్ట్గా లోకేష్ గారు గిఫ్ట్ పంపించడం ద్వారా. వాస్తవానికి లోకేష్ గారు కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండరు షర్మిల గారి నుంచి తన గిఫ్ట్ వస్తుందని చెప్పేసి ఊహించి ఉండరు.
ఓకే.
కానీ తన రాజకీయ భావాన్ని
కానీ కట్టా కార్తీక్ ఒక విషయం చెప్పండి. కట్టా కార్తీక్, ఇప్పుడు పీకే చంద్రబాబును కలిశారు, మూడు గంటల సేపు చర్చించారు.
అవును
తర్వాత ఆయన సీనియర్ లీడర్ కాబట్టి ఆయన కలిశారని చెప్పారు. తర్వాత వెంటనే వైఎస్ షర్మిల క్రిస్మస్ సందర్భంగా ఒక గిఫ్ట్ పంపించడం అంటే పీకే వ్యూహంలో భాగమా? వైఎస్ఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్ గారి నుంచి ఇటు టీడీపీకి షిఫ్ట్ చేసే దాంట్లో భాగంగా ఒక ప్రయత్నం జరిగిందా? ఒక వ్యూహంలో భాగంగా పీకే ఈ స్ట్రాటజీ అమలు చేశారా? అట్లా ఏమైనా చూడాల్సిన అవసరం ఉందా?
అంటే వాస్తవానికి ఏంటంటే జగన్ గారు రాజకీయ అంటే తను పోతున్నటువంటి రాజకీయ విధానం ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, నేను ఒక విషయం చెప్తాను, నాతో పీకే టీం మెంబర్ పంచుకున్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను వలి గారు, మీ ద్వారా ప్రజలందరికీ షేర్ చేస్తున్నాను. వాస్తవానికి నేను చాలామంది రాజకీయ నాయకుల విజయాల్లో భాగస్వామిని, నరేంద్ర మోడీ గారి విజయంలో కూడా భాగస్వామిని, నితీష్ కుమార్ గారి విజయంలో భాగస్వామిని, ఇలా దేశంలో చాలామంది మమతా బెనర్జీ గారి రాజకీయ విజయంలో నేను భాగస్వామిని, చాలామంది రాజకీయ విజయాల్లో నేను భాగస్వామిని. కానీ నేను ఎప్పుడూ ఫీల్ కాలేదు వారి పరిపాలన చూసి. కానీ జగన్ గారి పరిపాలన చూసి ఇట్లాంటి నాయకుడినా నేను ఏపీ ప్రజలకు అందించిన మొట్టమొదటిసారి బాధపడ్డాను. ఎందుకంటే అసలు అభివృద్ధి అనేటువంటిది లేకుండా ప్రజలకి కేవలం సంక్షేమం అనేటువంటి ఒక రుచిని చూపించి కుంభకోణాలు చేస్తూ ఉన్నారు తప్ప ఒక్క అభివృద్ధి పథకం కూడా లేదు. కనీసం రాజధాని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోతుందని నేను భావించలేదు. ఏపీ ప్రజలకు నేను క్షమాపణ చెప్పాల్సి ఉంది, దాన్ని మళ్ళీ మార్చాల్సి ఉంది. అందుకే నేను లోకేష్ గారిని కలవబోతున్నా అని చెప్పేసి ఢిల్లీలో లోకేష్ గారిని కలిసే ముందు పీకే తన సభ్యులతోటి, తనతో మొదటి నుంచి టచ్లో ఉన్నటువంటి కొంతమంది సభ్యులతోటి షేర్ చేసుకున్న విషయం ఒక సభ్యుడు నాకు చెప్పిన విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. అంటే వాస్తవానికి లోకేష్ గారు పీకే సాయం అడగలేదు, వారికి రాబిన్ శర్మ అని ఒక స్ట్రాటజిస్ట్ ఉన్నారు, అతను కొంతకాలంగా వెళ్తూ ఉన్నారు. వాస్తవానికి చంద్రనాయుడు గారు సొంత వ్యూహాన్ని నమ్ముకుంటారు.
అవును
గతంలో ఆల్రెడీ చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేస్తున్న వ్యక్తి, తన సొంత వ్యూహాలతో ఆయన సీఎం అయ్యారు తప్ప ఇలా స్ట్రాటజిస్టులను పెట్టుకొని కన్సల్టెన్సీలు పెట్టుకొని సీఎం కాలేదు. ఇప్పటికీ రాబిన్ శర్మ కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. వాస్తవానికి పార్టీ వ్యూహాన్ని రచించడం రాబిన్ శర్మ పని పని కాదు.
అవునవును.
కా కేవలం కన్సల్టెన్సీ వారు ఏంటంటే సమాచారాన్ని సేకరించి పార్టీకి ఇవ్వడం మాత్రమే రాబిన్ శర్మ పని.
ఎస్.
వ్యూహాలు మొత్తం చంద్రబాబు గారి సొంతంగా చూసుకుంటారు. ఆయన వ్యూహకర్తలను పెట్టుకోరు చంద్రబాబు గారు. వాస్తవానికి ఇదే పీకేని గతంలో చంద్రబాబు గారు వ్యూహాలు పెట్టుకోవడానికి తప్పు పట్టారు. కానీ ఇవాళ పీకే అందరు పీకే వచ్చేసి నేను ఏపీలో ఏదో తప్పు చేశాను, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి లోకేష్ గారిని అప్రోచ్ అయినప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారిని అప్రోచ్ కాబట్టారు త్రూ లోకేష్ గారి ద్వారా. అది ఆయన తన ఆలోచనని బయట పెట్టుకున్నారు. తన ఆలోచనని ఒక మీడియా ఇంటర్వ్యూలో యూట్యూబ్ ఛానల్లో కూడా బయట పెట్టారు. వాస్తవానికి ఏపీలో అభివృద్ధి లేదు, ఆ ఏపీ ప్రభుత్వ గమనం బాగాలేదు అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్గానే మాట్లాడారు. ఆఫ్ the record మాటలు కాదు, ఆన్ రికార్డు మాటలు. ఇప్పటికీ ఆ యూట్యూబ్ ఛానల్లో ఈ వార్డ్స్ ఉన్నాయి. వాస్తవానికి పీకే గారు మాట్లాడిన మాటలు
ఓకే, అదంతా ఓకే. కట్టా కార్తీక్, ఇప్పుడు పీకే కలిసిన తర్వాత వైఎస్ షర్మిల గిఫ్ట్ పంపించడం అంటే పీకే వ్యూహంలో ఏమన్నా భాగంగా పీకే చెప్తేనే వైఎస్ షర్మిల ఇట్లా స్ట్రాటజీలో భాగంగా పంపించారా? దీన్ని ఎట్లా చూడాలి?
నేను అలా అనుకోను. ఎందుకంటే షర్మిల గారు అసంతృప్తి ఇవాళ కాదు, చాలా కొంతకాలంగా వస్తుంది. కాకపోతే ఆమె ఏపీలో రాజకీయ ప్రస్థానం మొదలు పెట్టడానికి కొంచెం భయంగా, అంటే వాస్తవంగా అక్కడ రాజశేఖర రెడ్డి గారు, కుమారెడ్డి గారు, రాజశేఖర గారు సింపతిని జగన్ గారు క్యారీ చేస్తున్నారు. అక్కడ పోయి ఏమాత్రం విజయం సాధించగలం, తమ రాజకీయ పార్టీని ఏ రకంగా నడిపించగలం అనేటువంటిది వెనక ముందు ఆలోచించారు.
ఓకే.
కానీ ఒకవైపు తను తెలంగాణలో రాజకీయాలు చూస్తూనే బ్రదర్ అనిల్ కుమార్ ఎవరైతే షర్మిల గారు భర్తున్నారో ఆమె ఏపీ రాజకీయాల్లో అప్పుడప్పుడు పోయి అక్కడక్కడ కొంతమందితో తమ సింపతైజర్స్ సభలు పెట్టడం, ఇక ఏపీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం కూడా మాకుంది అని చెప్పేసి చెప్పడం మనం చూసాం. రాజమండ్రిలో బ్రదర్ అనిల్ కుమార్ గారు గతంలో ఒక ఆరు నెలల క్రితం పెట్టిన సభ కూడా మనం చూసాం. ఆ సభలో వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు మనం చూసాం. తర్వాత వైజాగ్లో సభ పెట్టడం చూసాం, వైజాగ్లో ఆయన వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు మనం చూసాం. వీటన్నిటి కొనసాగి పీకే గారు నిన్నగాక మొన్న చంద్రబాబు గారిని గెలిచారు. చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు రెండు నెలల క్రితం లోకేష్ గారిని ఢిల్లీలో కలిశారు. ఇంతకు ముందు నుంచే షర్మిల గారికి ఏపీ వైపు రాజకీయ ఆలోచన ఉంది వాస్తవానికి. కానీ ఏపీ విషయంలో ఆల్రెడీ జగన్ గారు రాజశేఖర్ గారి లెగసీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. తను పోయి రాజశేఖర గారి లెగసీని కంటిన్యూ చేయడానికి, కాంగ్రెస్ పార్టీని కంటిన్యూ చేయడానికి ఆమె వెనక ముందు ఆడుతూ వచ్చారు.
Yes
కానీ ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలే ధైర్యం చేయటం, మొదటి నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఎవరైతే వేరే విధులుగా ఉన్నారో వాళ్ళే చెప్పడం చూసిన తర్వాత, వాళ్ళే షర్మిల గారిని అప్రోచ్ అయిన తర్వాత దానికి కొంత ధైర్యం కూడగట్టుకుంది. ఇప్పుడు అందుకని క్రిస్మస్ రీత్యా తను నమ్మే రోజు, తనకి ఇష్టమైనటువంటి రోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్, తను నమ్మే దేవుడు క్రిస్ యేసు ప్రభు సాక్షిగా తన రాజకీయ భావాన్ని బయటపెట్టింది అనుకోవచ్చు.
yes yes Katta Karthik, ఫైనల్గా చెప్పండి, తెలంగాణ ఎన్నికల ప్రచార సమయంలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే అడుగు ఆగిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి తాను మద్దతు ఇస్తున్నాను, తాను పోటీ చేయట్లేదు, నా మద్దతు మాత్రం కాంగ్రెస్ పార్టీకి అని స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో అలాంటి మద్దతు టీడీపీకి నేరుగా విషయం ఏమన్నా చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
చూడాలి. ఇప్పటికైతే ఆమెను కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఆమెను ప్రజెంట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కానీ రోజు రోజుకి రాజకీయ ఆలోచన ఒకే రకంగా ఉండవు. ప్లస్లు మైనస్లు ఆలోచించిన తర్వాత ముందుకి వెనక్కి కదలటం ఉంటుంది. వాస్తవానికి మొన్నదాకా తెలంగాణలో పాలేలో పోటీ చేయాలి, సికింద్రాబాద్లో పోటీ చేయాలి కనీసం అని చెప్పి భావిస్తూ వచ్చారు. కానీ చివరి రోజు వచ్చేసరికి ఆగిపోయింది కదా. అంటే రాజకీయాల్లో పర్మనెంట్గా అనుకున్నది జరిగిద్దని ఏమీ అనుకోలేము వాస్తవానికి. ఈ రోజుకి ఆమెకున్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఇవ్వబోతున్న టాస్క్ ఏంటంటే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ని మళ్ళా పునరుత్తేజం చేయడం. ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో, పక్కన తమిళనాడులో కాంగ్రెస్ ఆధారిత డిఎంకే రా అక్కడ రూలింగ్ చేస్తూ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ రూలింగ్ చేస్తూ ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ రూలింగ్ చేస్తూ ఉంది.
ఓకే
చుట్టుపక్కల రాష్ట్రాల్లో కాంగ్రెస్ చాలా బలంగా ఉండటం, అధికారంలో ఉండటం అడ్వాంటేజ్గా తీసుకుని ఏపీలో కూడా కాంగ్రెస్, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఏపీలో చాలా పెద్ద పార్టీ.
ఓకే
రాష్ట్ర విభజన తర్వాత ఆ పార్టీకి ఓ లీడర్ లేక రెండు రాష్ట్ర విభజన కారణంగా ఆ పార్టీ రాజకీయంగా భూస్థాపితం కాగలిగింది. మళ్ళీ ఏపీలో వాస్తవానికి జగన్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ని క్రియేట్ చేయగలిగితే జగన్ వ్యతిరేక జగన్ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెసే కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ని కాంగ్రెస్ వైపు షిఫ్ట్ చేయొచ్చు అనేటువంటిది ఒక క్రైటీరియా. మరి చూడాలి, షర్మిల డేర్గా ఈ స్టెప్స్ వేస్తే మాత్రం నిజంగా ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ఈ రోజుకి షర్మిల గారు ఉన్న ఆలోచన ఏంటంటే ఖచ్చితంగా జగన్ గారిని దింపాలి అనేటువంటిది ఒక పొలిటికల్ అంబిషన్ పెట్టుకున్నారు. ఇక్కడ కేసీఆర్ని దింపాల్సిందే.
అదే ఏపీ కాంగ్రెస్లోకి వచ్చేది చాలా వరకు కట్టకర్తికి ఏపీలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వచ్చే విషయంలో మాత్రం జోరుగా చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. మనం కూడా బ్రేకింగ్ వేశాం.
అవును,
అయితే ఇప్పుడు అది ఒకవేళ లేట్ అయితే ఎన్నికల షెడ్యూల్ కొంచెం ముందుగానే వస్తే టీడీపీకి సపోర్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని కొన్ని విశ్లేషణలు కూడా బయట వినిపిస్తున్నాయి.
అంటే ఆమె కాంగ్రెస్ లీడర్ చేస్తే ఒక పెద్ద అవరోధం ఏముంటుందంటే టీడీపీ జనసేన కూడా బీజేపీతో ఎలాంటి స్టాండ్లో ఉంటుంది అన్న దాన్ని బట్టి వాళ్ళ మద్దతు ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది ఉంటుంది వలి గారు.
ఎస్ ఎస్ యా
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి యాంటీ నడుస్తూ ఉంటుంది కాబట్టి దేశవ్యాప్తంగా రెండు మధ్య అధికారం కోసం కొట్టాడు జరుగుతున్న సమయంలో బీజేపీతో కలిసి వెళ్ళే టీడీపీ జనసేన కూటమికి సపోర్ట్ చేయలేదు. కాకపోతే ఇండైరెక్ట్గా తను మాత్రం తన మద్దతును మాత్రం లో నారావారి కుటుంబానికి ఈ రోజే ప్రకటించేసింది.
అవును
ఆల్రెడీ పిక్చర్ క్లియర్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇండైరెక్ట్గా తన మద్దతుని నారావారి కుటుంబానికి నారావారి క్లియర్గానే చెప్పింది.
ఓకే
ఇక్కడ దాంట్లో ఏమీ అసహ్య అతిశయోక్తి లేదు. రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబాన్ని దేవుడి ఆశీస్సులు అందించాలి, ఈ పదంలో క్లియర్గా ఉంది కదా.
ఎస్ ఎస్
ఈ పదంలో రాజకీయ కొత్తగా మనం క్రియేట్ చేసే అర్థమే ఉంది.
అవును, రెండు వేల ఇరవై నాలుగు అంటే అర్థమైపోయింది మనకి విషయం. ఎస్, చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. Thank you very much Katta Karthik. మొత్తానికి వైఎస్ షర్మిల నారా లోకేష్ గారికి క్రిస్మస్ కానుక అందించారు. రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు ఆశీస్సులు ఉండాలంటూ ఆ గిఫ్ట్ మీద రాసి పంపించారు. తర్వాత నారా లోకేష్ ట్వీట్ చేశారు, thank you కూడా చెప్పారు. మొత్తానికి ఈ పరిణామంతో ఒక్కసారిగా తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తోంది. మొన్న పీకే వచ్చి చంద్రబాబును కలిశారు, ఒక్కసారిగా షాక్ గురైంది వైసీపీ. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ షర్మిల నేరుగా నారా ఫ్యామిలీకి గిఫ్ట్ పంపించడంతో ఒక్కసారిగా మళ్ళీ షాకుల మీద షాకులు తగిలే పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఇంకా ఏ విధంగా మారతాయనేది. Thank you very much.